తిట్టేది. అందుకనే తెలంగాణ మరొక ఉద్యమానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. అదే దీక్షా దివాస్ లక్ష్యం. నా కొడుకు ఆ రోజు 8 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఆయనకు తెలియదు, వాడికి తెలియదు తెలంగాణ రాష్ట్రం ఎలా వచ్చిందో, కేసీఆర్ ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, ఎంత త్యాగం చేసిండో. ఇప్పుడు ఉన్న యువత 18 ఏళ్ళు వచ్చిన యువత, 20 ఏళ్ళు వచ్చిన యువతకు తెలియదు. అది తెలియజేయాల్సిన అవసరం తెలంగాణ పుట్టిన ప్రతి బిడ్డకు ఉన్నది. అందుకే తెలంగాణ దీక్షా దివాసును మనం జరుపుకుంటున్నాం. కేసీఆర్ గారు తీసుకున్న ఆ గొప్ప నిర్ణయాన్ని, ఆ అంకుట స్వభావాన్ని, ఆ యొక్క లక్ష్యాన్ని, ఆ పోరాట పటిమని మనం పుణికిపుచ్చుకొని తెలంగాణ ఉద్యమం లాగా మరో ఉద్యమం, తెలంగాణ వద్దని, తెలంగాణ రాష్ట్రానికి అడ్డుపడి తెలంగాణని ఈరోజు సర్వనాశనం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించేదాకా మనం అందరం నిద్రపోకుండా ఉండడానికే ఈ యొక్క దీక్షా దివాస్ జరుపుకోవాలి. ఆయన పటిమను, కేసీఆర్ గారి పోరాట పటిమను మనం ప్రతి ఒక్కరు ఊరు ఊరులా ప్రతి గుండెకు చాటాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని, ఇకనైనా ఇక్కడ కూడా నిజంగా కొన్ని బాధలు, కష్టాలు, ఏదైనా కష్టపడితే, పోరాడితే, ఒక వ్యవసాయం కానీ, బిజినెస్ కానీ, పోరాటం కానీ, పార్టీ కానీ కొన్ని బాధలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఆక్రోశం ఉంటుంది. కానీ అది చేసిన వారికి మాత్రం బాధ ఉంటుంది. అదే ఇప్పుడు కేసీఆర్ గారు పడుతున్నారు. తను శాసించిన తెలంగాణ 10 సంవత్సరాల్లో భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలో తీసుకుపోతే ఈరోజు తెలంగాణ గగ్గోలు పెడుతున్నది, ఏడుస్తున్నది. ఏ మూలలో చూసినా అవతాతలు ఏడుస్తున్నారు, మహిళలు ఏడుస్తున్నారు, రైతులు ఏడుస్తున్నారు, విద్యార్థులు ఏడుస్తున్నారు, నిరుద్యోగులు ఏడుస్తున్నారు. అయ్యో తెలంగాణ ఇప్పుడు ఆగమైపోతుంది, మళ్ళీ తెలంగాణ ఉద్యమం పురుడు పోసుకోవాలి, మళ్ళీ తెలంగాణ దీక్షా దివస్ లాంటి పోరాటాన్ని మనం అందరం కూడా ఏకం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఖమ్మం జిల్లాలో కూడా ఆ రోజు తెలంగాణ ఉద్యమం లేదు, పోరాటం లేదంటేనే అన్ని పార్టీలు, అందరు నాయకులు, అందరూ ఏకమై తెలంగాణ కేసీఆర్ గారిని బతికించుకున్నాం. ఇప్పుడు కూడా ఖమ్మం జిల్లా ముందుకు రావాలి. ఇక్కడ ఉన్న వేదికల ముందు వేదిక మీద ఉన్న నాయకులందరికీ చేతులు జోడించి పాదాభివందనం చేసుకుంటూ మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒక్కటైదాం, తెలంగాణ పునర్నిర్మాణంలో, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 సీట్లకు 10 గెలిపించుకొని తెలంగాణలో కేసీఆర్ గారిని మళ్ళీ సీఎం చేయడానికి మనం అందరం కంకణబద్ధం కావాలని దీక్షా దివస్ సందర్భంగా మనం అందరం ప్రామిస్ చేయాల్సిన అవసరం ఉన్నదని మీ అందరికీ దండం పెడుతూ, ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండి, ఏదైనా చిన్న చిన్న తప్పులుంటే మమ్మల్ని కూడా ఉద్యమకారులుగా తెలివి లేని వాళ్ళము, లేకపోతే చేతగాని వాళ్ళము, లేకపోతే ఎన్నో ఇబ్బందుల్లో, ఇరుకల్లో, సమస్యలు కొట్టుమిట్టాడుతూ కొన్ని ఆక్రోశంగా మాట్లాడి ఉంటే మమ్మల్ని క్షమించాలని మీ అందరినీ కోరుకుంటూ, మీరందరూ కూడా చాలామంది నిజంగా ఒక మిత్రుడు మన వేదిక మీద ఉన్నాడు, కడుపు తరుక్కుపోతుంది. 42 రోజులు ఈ యొక్క ఉద్యోగుల పెన్ డౌన్ కార్యక్రమం జరిగితే, బంద్ జరిగితే 42 రోజులు జైల్లో పెట్టిండు మంచుకుంట నరేష్ని. నిజంగా మిత్రుడు ఒకసారి పైకి లేవాలి. 42 రోజులు భార్య పిల్లలు దూరమయ్యారు, భార్య విడాకులు ఇవ్వడానికి సిద్ధమైంది. అందరూ ఆగమైపోయి ఈ రోజు కూడా నిన్న రీసెంట్గా వాళ్ళ బిడ్డ కూడా చనిపోయింది. ఆయన ఈ మధ్యలో కాలు ఇరిగింది. ఉద్యమకారులను ఆదుకోండి, ఉద్యమకారులకు కొంచెం చేయూతనివ్వండి. ప్రతి ఉద్యమకారుడు ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాడు. ఇక్కడనే కాదు, రాష్ట్రంలో నేను మొత్తం అప్పుడున్న ఉమ్మడి 10 జిల్లాలు, ఇప్పుడున్న 31 జిల్లా అన్ని తిరిగిన వాడిని. అందరూ కూడా బాధలో ఉన్నారు. ఇవి కూడా కేసీఆర్ గారి దగ్గరి దాకా పోవడం లేదు. మీరందరూ చర్య తీసుకొని ఒక గొప్ప నాయకత్వాన్ని ఉన్న కేటీఆర్ గారు ఎంతో బ్రహ్మాండంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఆ రోజు ఎలా జరిగిందో ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నారు. మీరు కూడా తెలంగాణ పోరాటంలో పాల్గొన్న వారికి సహాయ సహకారాలుగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కూర్చున్న వాళ్ళందరూ నా మీద గౌరవం ఉన్న, తెలంగాణ ఉద్యమం మీద, కేసీఆర్ గారి మీద ప్రేమ ఉన్న వాళ్ళు, కేసీఆర్ గారి మీద ప్రేమ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పిడికిలి పిడికిలి ఎత్తనోళ్ళు కేసీఆర్ గారి మీద ప్రేమ లేనట్టే. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం జోహార్ తెలంగాణ అమర వీరులకు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జోహార్, జోహార్.
Thank you.